హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. మరో ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఉద్యోగులు, పెన్షనర్లు, టీచర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆన్ చేసి పెట్టుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. డిఏకి సంబంధించిన జీవోని వెంటనే మార్చండి అంటూ ఉద్యోగ సంఘాలు సంచలన నిర్ణయం తీసుకున్నాయి. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. నిన్నటి రోజున అయితే కనుక దీపావళి కానుకగా ఉద్యోగులకు ఒక డిఏ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఆ జీవోని మార్చమని చెప్తున్నారు. జీవో కూడా విడుదల చేశాక సో ఎందుకు మార్చమంటున్నారు, ఏంటి కారణం తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అయితే కనుక డిఏకి సంబంధించి విడుదల చేసినట్టు జీవోని తక్షణం సవరించాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారు. ఇవాళ డేట్ అయితే చూస్తున్నారు కదా, ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు సంబంధించి యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘ ఉపాధ్యాయ సంఘాల పోరాటాల ఫలితంగా స్వయంగా ముఖ్యమంత్రి గారు గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి ఇచ్చిన డిఏకి సంబంధించి జీవోను తక్షణం సవరించాలని చెప్పేసి యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుందని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు, కేఎస్ఎస్ ప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర ఆర్థిక శాఖ జీవో అరవై ఉద్యోగులకు, జీవో అరవై ఒకటి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఒక డిఏను మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిందని తెలిపారు. ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులతో చర్చించే సందర్భంలో కనీసం ప్రస్తావనకు రాని అంశాలను ఈ డిఏ జీవోలలో ప్రస్తావించడాన్ని యూటీఎఫ్ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. అంటే ఆ మీటింగ్లో మాట్లాడుకోలేని విషయాలన్నీ కూడా జీవోలో పెట్టారని దానిని యూటీఎఫ్ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ డిఏ జీవో ద్వారా వచ్చే అరియర్స్ ఉద్యోగ విరమణ చేసిన తర్వాత చెల్లిస్తామని చెప్పడం పట్ల తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. ఇక సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఈ జీవోలలో ఎక్కడా కూడా ప్రస్తావించకపోవడం సరికాదని తెలిపారు. ఉద్యోగ విరమణ చేసిన వారికి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వాయిదాలలో బకాయిలు చెల్లిస్తామని చెప్పడాన్ని కూడా ఖండిస్తున్నామన్నారు. ఇక నాలుగు డిఏలు ఇవ్వవలసిన రాష్ట్ర ప్రభుత్వం ఒక డిఏకి మాత్రమే విడుదల చేసి ఆ డిఏ చెల్లింపులు కూడా ఇంత గందరగోళాన్ని గురి చేయడాన్ని ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేయడమేనంటూ యూటీఎఫ్ విమర్శించింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జీవో అరవై అరవై ఒకటిలను తక్షణం సవరణ చేసి ఉద్యోగులకు డిఏ అరియర్స్ వారి పిఎఫ్ ఖాతాలకు, అలాగే సిపిఎస్ ఉద్యోగులు పెన్షనర్స్కు తక్షణం సొమ్ము రూపంలో చెల్లించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.